హాయ్.
హాయ్.
హాయ్. అడగుడు.
సచిన్.
యమ్మ చదువురానోడు నువ్వెట్లా పాస్ అయినావు Madhu?
Hall ticket number correct రాసి.
ర్యాంక్ అంటే ఆశీష్ గాంధీ రా, 45,000 ర్యాంక్. ఎంత ఖుషి ఉండో చూడాడు.
అని పట్టుకోయితే పోయి. గుడిచిపోయింది దాని భవిష్యత్తు కాదురా నాది.
అంజలి నా పేరు. లేస్తారా?
దీని ముఖంలాగానే ఉంది దీని పేరు కూడా.
ఇలా అల్లరి చిల్లరకి ఎన్ని రోజులు తిరుగుతారు?
నీ గుంచే.
యాక్చువల్లీ కెరియర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి.
మన కొంచెం కేక్ ముక్కియమనరా.
అఖిల్.
మారిపోదాం రా మనం.
అదే 4 సంవత్సరాలు ఫెయిల్ అయింది, మనకు నీతులు చెప్తుందేంద్రా? ఇంత భయం ఎందుకు అంజలి? అదే నేను ఆడోనయ్యి ఉంటే పోయి ఇచ్చేసేటోని, ఇంత అడిగిపించుకోపోతుండే.
నిజమే కదరా వాడు చెప్పింది. ఏం చూసి లవ్ చేసిందంటావు?
నాకు అర్థమైందిరా, అమ్మాయిలకి మంచి చదువు, మంచి ఉద్యోగం, బాగా డబ్బులు ఉంటే చాలు. అదే ఆంటీలకి మంచి మనసు ఉంటే సరిపోతుంది. వా, ఆంటీ నైట్ వేసుకొని వచ్చిందిరా. చెయ్యి ఆంటీ అనిపించుకుంది.
రే వాళ్ళు చూడరా ఎంత క్యూట్గా ఉన్నారో.
క్యూటా? వాళ్ళని చూడరు ఎట్లున్నారు. వాడేమో చెడ్డి వేసుకొని వచ్చిండు, అదేమో నైట్ వేసుకొని వచ్చింది. వాళ్ళని పెట్టి సినిమా తీరా, చెడ్డి యువకుడు నైటీ యువతి అని.